Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. Congress పార్టీ అధికారంలోకి వచ్చాక మొదట్లో బాగానే ఉన్నా ఇటీవల వరుసగా రెండు మూడు ఊహించని ఘటనలు జరిగాయి. లగచర్లలో రైతులు కలెక్టర్పై తిరగబడడంతో సమస్యలు మొదలయ్యాయి. సో ఇక్కడ ఇక్కడ వచ్చిన మెయిన్ సమస్య ఏంటంటే, ఎవరో అది ప్రతిపక్షాలు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, రైతులను చంపాలని పెద్ద ప్లాన్ వేశారని సమాచారం. సో కలెక్టర్ని తప్పుదో పట్టించి రైతులు లేని దగ్గరికి తీసుకెళ్లి దాడి చేశారని ప్రభుత్వం చెప్తుంది. ఈ ఎపిసోడ్లో బీఆర్ఎస్ నేతల కుట్రపూరితంగా వ్యవహరించారని కలెక్టర్పై దాడికి అదే కారణమని తెలిసింది సర్కార్. రెండు మూడు రోజుల పాటు ఈ ఎపిసోడ్ చుట్టూ తిరిగింది తెలంగాణ రాజకీయం మొత్తం. సో అది ఖచ్చితంగా బీఆర్ఎస్ కుట్రని ఆధారాలు బయటపెడుతూ ప్రతిపక్షం మీద అప్పర్ హ్యాండ్ సాధించే ప్రయత్నం చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కానీ అక్కడే కాస్త నాలుక మడతపడింది అంటున్నారు పరిశీలకులు. లగచర్లలో అంతా ఫార్మసిటీ కాదు, ఇండస్ట్రియల్ కారిడార్ కూడా ఏర్పాటు చేయబోతున్నామంటూ అంతా అయ్యా క్లారిటీ ఇచ్చారు Congress నేతలు. సో మరి మొదట్లో అంతా ఫార్మాని ప్రచారం జరుగుతుంటే ఎందుకు సైలెంట్గా ఉన్నారన్నది వచ్చింది. వివాదం ముదిరి అంతా ఫార్మాసిటీ కోసం ప్రచారం జరిగి జనం నమ్మేదాకా Congress వైపు నుంచి కానీ పెద్దలు జోక్యం చేసుకుని ఎందుకు వివరంగా చెప్పలేకపోతున్నారన్న ప్రశ్నకు సరైన సమాధానం లేదు పార్టీ వర్గాల్లో. ఆ చెప్పేదేదో ముందే ముందే మొత్తం ఫార్మాసిటీ కాదు ఇండస్ట్రియల్ కారిడార్ కూడా ఉందని ప్రకటిస్తే ఇంత రాద్ధాంతం జరిగేది కాదేమోనన్న వాదన సైతం వినిపిస్తుంది. ఇది ఎవరి వైఫల్యం? ప్రభుత్వ పార్టీ పెద్దల ముందే ఎందుకు అలర్ట్ అవ్వలేకపోయారు? తీరా నష్టం జరిగిపోయి జనం తిరగబడ్డాక వాస్తవాలు చెబితే మాత్రం నమ్ముతారా? ప్రతిపక్షం మీద ఇప్పుడు కాదు, అప్పుడే పై చేయి కోసం ప్రయత్నించి ఉండాల్సిందన్న చర్చ జరుగుతుంది రాజకీయ వర్గాల్లో. ఇక దిలావర్పూర్లో ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు వ్యతిరేకంగా రైతులు చేసిన ఆందోళన ఆర్డీఓ మీద దాకా దాడి చేసే దాకా వెళ్ళింది. సో దీనిపై కూడా ఆందోళనకి దిగింది బీఆర్ఎస్. సో ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే ఆ పరిశ్రమకు అనుమతులు ఇచ్చింది బీఆర్ఎస్ సర్కారే. సో ఆ పార్టీకి చెందిన నాయకులు డైరెక్టర్స్ గా ఉన్నారట. ఈ వివాదం చాలా రోజులుగా కొనసాగుతుంది. దీనిపై ప్రభుత్వం ఎప్పుడో క్లారిటీ ఇవ్వాల్సింది. కానీ మ్యాటర్ సీరియస్ అయ్యాక పరిశ్రమకు అనుమతి ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం అని, దాని వెనుక ఉన్నది ఆ పార్టీ నేతలేనని ఎంత చెప్పినా ఏం ఉపయోగం ఉన్నది ఇక్కడికి వచ్చాను. సో ప్రతిపక్ష పార్టీని కార్నర్ చేస్తూ ఆ చెప్పే ముఖ్యేదో ఇంత రచ్చ జరగక ముందే చెప్పి ఉంటే తమకే మైలేజ్ వచ్చి ఉండేది కదా అన్నది కొందరు Congress నాయకుల బాధగా తెలిసింది. అసలు దిలావర్పూర్ అంశాన్ని Congress పార్టీ ఎత్తుకోవాల్సిన రీతిలో ఎత్తుకోలేదనేది రాజకీయ వర్గాల అభిప్రాయం. మంత్రి సీతక్క రంగంలోకి దిగా దిగా కానీ అసలు విషయం చర్చలోకి రాలేదు. సీతక్క కేటీఆర్కి సవాల్ విసిరి దిలావర్పూర్లో అక్కడికి రా, అక్కడే చర్చ చేద్దాం అన్నాకే బీఆర్ఎస్ డిఫెన్స్ లో పడిందని అంటున్నారు చాలా మంది. సో ఈ పని ఏదో ముందే చేసి ఉంటే రైతుల్లో అంత వ్యతిరేకత వచ్చి రోడ్డున పడేవాళ్ళు కాదు కదా అన్నది పొలిటికల్ పరిశీలకుల ప్రశ్న. ఇక హాస్టల్స్ లో భోజనం వికటించి విద్యార్థులు ఆసుపత్రి పాలవుతున్నారు. సో ఇలాంటి ఘటనలు వరుసగా జరుగుతున్నాయి. దీనిపై సీఎం పదే పదే హెచ్చరిస్తున్న పరిస్థితి మాత్రం మారడం లేదు. ప్రభుత్వం సీరియస్ అవ్వడంతో సీఎం అధికారుల మీద ఆయన మీద సీరియస్ అవ్వాల్సి వచ్చింది. పరిస్థితి మారకుంటే ఉద్యోగం నుంచి తొలగిస్తామని కూడా ముఖ్యమంత్రి హెచ్చరించదాకా వెళ్ళింది. అయితే మొత్తం మీద ఎపిసోడ్ పై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు Congress నాయకులు. బీఆర్ఎస్ నాయకులే కుట్రలు చేసి ఆందోళనకారి పరిస్థితులు క్రియేట్ చేశారన్నది ఆ హాస్టల్ ఘటనపై లోతైన దర్యాప్తు చేయించమని సీఎంకి అప్పీల్ చేస్తున్నారు. దర్యాప్తు సంగతి ఎలా ఉన్నా మొత్తంగా ఈ మూడు ప్రధానమైన విషయాల్లో ప్రభుత్వం ఎందుకు ఇరుకున పడాల్సి వచ్చింది, అసలు లోపం ఎక్కడుంది, సరైన సమయంలో ఇటు ప్రభుత్వం నుంచి కానీ అటు Congress పార్టీ నుంచి కానీ స్పందన ఉండి ఉంటే పరిస్థితి ఇప్పంత దాకా వచ్చేది కాదు కదా అన్నది పరిశీలకులు అన్నమాట. సో ప్రభుత్వ పెద్దలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ముందు జాగ్రత్తలు తీసుకుంటే ఇంతకంటే పెద్ద పెద్ద ఘటనలు జరిగి పూర్తిగా ఇరుకున పడే ప్రమాదాన్ని కూడా కొట్టి పారేయాలన్నది తెలంగాణ పొలిటికల్ పండిట్స్ మాట. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.